రమాయై నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్షీరోదసంభవాయై నమః.
ముందు కాళ్ళకి వెనక కాళ్ళకి కూడా పెట్టు, మా తోక దగ్గర పెట్టు.
ఓం అనుగ్రహపరాయై నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయ ఓం ప్రసాదావిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయై నమః. ఓం చంద్రాయై నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయై నమః. ఓం చంద్ర నమః. ఓం ఇందిరాయై ఓం ఇందుశీతలాయై నమః. ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయై నమః. ఓం శివకర్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వ ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసి కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరసం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. కృష్ణాష్టకమిదం పుణ్యం పాపముత్థాయ యచ్చతే కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి, స్మరణేన వినశ్యతి. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే.
ఎమర్జెన్సీ.
చీర వేసేనా పైన?
వెయ్యి.
తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ తరఫున ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా ఈ గోకులాష్టమి కార్యక్రమాన్ని మన కడప పట్టణం ఎర్రముక్కపల్లెలో ఉన్నటువంటి మారమ్మ ఆలయంలో నిర్వహించడం మనందరికీ ఒక గొప్ప అవకాశం లాంటిది, ఒక సదవకాశంగా మనం అంతా భావించాలి.
ఓకే, రండి, పైకి రండి, పైకి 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 రా, పైకి పైకి నిలబడుకో, పైన పైన నిలబడు, కనపడ్డం లేదు.
పురాణాల్లో కూడా గోవు గురించి, గోవు ప్రత్యేకత గురించి మనకు పురాణాల్లో కూడా వస్తుంది.
అదే.
కార్తవీర్యార్జునుడు పరిపాలన చేసేటప్పుడు ఒకసారి అడవిలో వెళ్తూ ఉంటాడు. ఆయనతో పాటు వచ్చినటువంటి సైన్యానికి అందరికీ కూడా ఆకలి వస్తుంది. సరే, ఆకలి వేస్తుంది, ఇంతమంది సైన్యానికి ఉన్నట్టుండి ఆహారం ఎక్కడ దక్కుతుందని చెప్పేసి ఆలోచిస్తుండగా ఆ దగ్గరలో ఉన్నటువంటి జమదగ్ని ఆశ్రమానికి వీళ్ళంతా కలిసి వెళ్తారు. వెళ్తే ఒక్కసారి ఆశ్రమానికి ఇంతమంది వచ్చారు ఎట్లా అనేసి ఆలోచిస్తుండగా జమదగ్ని మహర్షిని అడుగుతారు, మహర్షి, నేను కార్తవీర్యార్జున్ని, ఈ రాజ్యానికంతా నేనే అధిపతిని, నాతో పాటు ఇంతమంది సైన్యం వచ్చారు, వీళ్ళందరికీ ఏదన్నా ఆహార పదార్థాన్ని ఏర్పాటు చేయండి అనేసి అంటారు. ఆ ఆశ్రమం ఉన్నటువంటి కామధేనువు అక్కడే ఉంటుంది. ఆ కామధేనువుకి ద్వారా వాళ్ళకి కావాల్సినటువంటి పదార్థాలన్నీ కూడా అప్పటికప్పుడు పుట్టేలాగా ఆ కామధేను ఋషి అంటాడు. దానికి జమదగ్ని మహర్షి ఒప్పుకోడు. లేదు, అయినా కూడా నా రాజ్యంలో నాకు హక్కు ఉంటుందని చెప్పి ఆ ఆవును తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత ఆ ఆవు దూడ అక్కడే ఆశ్రమంలోనే ఉండిపోతాడు. ఇది గమనిస్తాడు. ఆ ఆవు కూడా బాధపడుతుంది. ఇట్లా ఆవును బాధ పెట్టాడని చెప్పేసి ఆ కాసేపు సమయం అయిన తర్వాత పరశురాముడు ఆశ్రమానికి వస్తాడు. పరశురాముడితో జమదగ్ని మహర్షి చెప్తాడు, నాన్న ఇట్లా మన ఆవుని బలవంతంగా ఈ కార్తవీర్యార్జునుడు తీసుకెళ్ళాడు, నువ్వు వెళ్ళి తీసుకున్నా అని చెప్పేసి అంటే, ఈ కార్తవీర్యార్జునుడు తీసుకెళ్తున్నటువంటి ఆ ఆవుని వెళ్ళి పరశురాముడు తన పరశువుతో, ఆ గొడ్డలితో మొత్తం సైన్యాన్ని, లక్షలాది మంది సైన్యాన్ని నరికేస్తాడు. నరికి జమదగ్ని మహర్షి కార్తవీర్యార్జునుకున్నటువంటి ఆ వెయ్యి చేతులు కూడా నరికేసి ఆయన శిరస్సును ఖండించేసి తిరిగి ఆవును తీసుకొస్తాడు, ఆశ్రమానికి అప్పచెప్తాడు. ఆవుని బాధ పెట్టడం ద్వారా మొత్తం రాజ్యాలే నాశనం అవుతాయని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మనం కూడా ఎక్కడైనా ఆవు కనపడినప్పుడు దాన్ని కొట్టడం కానీ, దాన్ని బాధించడం కానీ, ఇప్పుడు చాలా మంది గోవులను చంపుతూనే మనం చూస్తున్నాం. ఇతర మతస్థులు ఆవులను చంపి మాంసంగా స్వీకరిస్తున్నారు. అది ఎంత మహాపాపం అంటే పురాణాల్లో రాజ్యాలే కూలిపోయింది, వాళ్ళ కుటుంబాలు సర్వనాశనం అయిపోతాయని చెప్పి చెప్పడానికి నిదర్శనము. ఇంకొక సందర్భంలో ఒకసారి పార్వతీ మాత అడుగుతుంది శివుణ్ణి, స్వామి ఆవులలో ఎర్రటి ఆవులు ఎందుకుంటాయి అని చెప్పేసి అడుగుతుంది. ఇప్పుడు మనం చూస్తున్నది కూడా ఇందాక గోపిసార్ అన్నారు ఇక్కడికి వస్తానే, సార్ అది కపిల ఆవు అని చెప్పి, ఎర్రటి ఆవులు కపిల ఆవులు అని చెప్పేసి పిలుస్తారు. ఎందుకు ఆ పేరు ఎందుకు వచ్చింది స్వామి, అసలు ఆవులు ఎర్రగా ఎందుకు తయారైనాయి అని చెప్పేసి అంటే పరమశివుడు ఒక మాట అంటాడు, పార్వతీదేవి నేను హిమాలయ పర్వతాల్లో బాగా తపస్సు చేస్తూ తపస్సులో నిమగ్నమైనటువంటి ఆ సందర్భంలో ఒకసారి ఆవుల మంది అంతా ఒకసారి అక్కడికి నాకు చుట్టూ వచ్చి చేరాయి. ఆ తపస్సు శక్తికి నా కళ్ళు బాగా కళ్ళు మూసుకుని ఉండడం వల్ల ఎర్రబడిపోయినటువంటి ఆ కంటి యొక్క చారలు ఆ ఎదుటగా ఉన్నటువంటి ఆవుల మీద పడడంతో నా తపశ్శక్తి కొంత ఆవులకి వచ్చి చేరిపోయింది. అందుకే గోవులలో కపిల గోవు చాలా శ్రేష్టమైన అని చెప్పేసి పూజించడంలో వెళ్ళిన తర్వాత కనుక్కోలేకపోతారు ఆ లింగం ఎంతవరకు వ్యాపించిందో. ఆ లింగోద్భవ సమయంలో కనుక్కోలేని స్థితిలో అక్కడ ఆవు కనపడుతుంది. కనపడితే నేను శివుణ్ణి చేరుకున్నాను, నువ్వే సాక్షి అని చెప్పేసి నువ్వు సాక్ష్యం చెప్పాల్సిందని చెప్పి బ్రహ్మదేవుడు శాసిస్తాడు ఆవును. సరే కిందికి తిరిగి భూలోకానికి వస్తారు. చూసావా నా మొదటి ఆదిని అని అంటే నేను చూశాను, సాక్ష్యము ఆవే అని చెప్పేసి ఆవు తల ఊపుతుంది. కానీ శివుడికి సంకేతం ఇస్తూ వెనక ఉన్నటువంటి తోకను కదిలిస్తాడు. లేదు లేదు ఈయన చూడలేదని చెప్పి శివుడు ఒక వరం ఇస్తాడు. నీకు ముందు పక్క నువ్వు నోటి ద్వారా అబద్ధం చెప్పినప్పటికీ కూడా నోటి నీకు ముఖానికి మాత్రం పూజ అనేది నిర్వహించబడదు, ఆ తోకకే నిర్వహించబడదు అని పురాణంలో ఉన్నటువంటి అంశం. ఇవన్నీ కూడా ఇట్లా చెప్తా పోతే పురాణాల్లో గోవుల గురించి ఎంతో చెప్పారు. భారతీయులుగా మనం కూడా మన బాధ్యతగా గోవులు ఎక్కడికన్నా కనపడినా కూడా మనం వాటిని రక్షించే ప్రయత్నం. ముఖ్యంగా ఇటీవల హైదరాబాద్లో ఒక చిన్న సంఘటన జరిగింది. హైదరాబాద్ హౌస్ లో ఒక లారీ లారీలో ఈ గోవులందరినీ చంపడానికి, అదే వాళ్ళ మాంసం కోసము వాళ్ళకి తీసుకెళ్తుంటే మన హిందువుల ఒక అతను ఒకే ఒక అబ్బాయి ధైర్యంగా ఆ లారీకి ఎదురుపోయి కాపాడాడు ఆ లారీలోంచి ఉన్నటువంటి గోవులన్నింటినీ కూడా. అట్లాంటి స్థితిలో ఈరోజు మన సమాజం ఉంది. గోవు యొక్క గోవు త్రిమూర్తులతో సమానంగా ఆ రోజు పుట్టిందని చెప్పేసి పురాణాలు చెప్తారు. అట్లాంటి గోవుని ఈరోజు అటువంటి హీన స్థితిలో మనం చూడాల్సి వస్తుంది. కాబట్టి హిందువులుగా మన ధర్మం ఏంటంటే గోవును రక్షించడం అనేది మన ధర్మంగా ఉండడం కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని కూడా ఈ గోకులాష్టమి రెండు జిల్లాలకు ఈ ప్రోగ్రామ్ ఆఫీసర్గా వచ్చిన తర్వాత ఎన్నో ధార్మిక కార్యక్రమాలు మన దామోదరమ్మ మేడం గారికి అయితే ఐదు రోజుల పాటు ఐదు రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించారు. ఆ రోజు కూడా సారు ప్రోత్సాహంతో ఒకరోజు రామాయణం పైన, మహాభారతం పైన, భగవద్గీత పైన ఒకరోజు కుంకుమార్చన కార్యక్రమం కూడా ఇక్కడ మరొక కార్యక్రమాలు నిర్వహించాము.